అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా వెలిగించిన ధుని గురించి మనం తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం మెహరాబాదు పరిసరాలలో కరువు నెలకొంది. ఎలాంటి వర్షాలు కురవలేదు. నవంబర్ పదో తేదీన తీవ్రమైన కరువు నుండి తమను రక్షించమని గ్రామస్తులు చేసిన విజ్ఞప్తికి ప్రతిస్పందనగా బాబా ధునిని వెలిగించమని ఆదేశించారు. మండలిలో కొందరు టేబుల్ హౌసుకు ఉత్తరాన ఒక గుంతను తవ్వగా, మరికొందరు కట్టెలు సేకరించి అవసరమైన సామగ్రిని సిద్ధం చేశారు. రాత్రి పదకొండు గంటలకు ధునిని వెలిగించారు. కొంత భక్తి సంగీతం జరిగిన తర్వాత గ్రామస్తులను వెంటనే వెళ్ళిపోవాలని కోరారు బాబా. కానీ వారు తమ ఇళ్లకు చేరుకునే సమయానికి వారు కుండపోత వర్షంతో తడిసిపోయారు. పదిహేను గంటల పాటు భారీ వర్షాలు కురిశాయి మరియు బావులన్నీ నిండిపోయాయి. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ధుని వెలిగించారు. ఆ రెండుసార్లు కూడా వర్షం పడింది మరియు ధుని రెండవ వార్షికోత్సవం నాడు రెండున్నర రోజుల పాటు వర్షం కురుస్తూనే ఉంది. దీనివల్ల తీవ్రమైన వరదలొచ్చాయి. గ్రామస్తులు వచ్చి వర్షాన్ని ఆపమని మెహర్ బాబాను వేడుకున్నారు. ఇప్పుడు బాబా ఆదేశం మేరకు ప్రతీ నెల పన్నెండో తేదీన ధుని వెలిగించబడుతుంది. అలా మొదటిసారిగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు నవంబరు పదో తేదీన మెహరాబాదులో ఆరంగ్రాం రైతులు వానలు లేక కరువుతో అల్లాడుతున్నామని మొరపెట్టుకోగా వారిని ఇళ్లకు పంపించి బాబా మండలిచే ఒక గొయ్యి తవ్వించి ధుని వెలిగించడం ప్రారంభించారు. వారు ఇళ్లకు చేరకుండానే కుంభవృష్టిగా ఎడతెరిపి లేక పదిహేను గంటల పాటు వర్షం కురిసింది. కానీ బాబా ఇది మహత్యం చెయ్యలేదని, కాకతాళీయంగానే జరిగిందని తెలిపారు. దరిమిలా పంతొమ్మిది వందల ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరాలలో కూడా అదే రోజున ధుని వెలిగించారు. మెహర్ బాబా మెహరాబాదుకు తిరిగి వచ్చాక డిసెంబరు పన్నెండో తేదీ నుంచి ప్రతీ నెల పన్నెండో తేదీన ధుని వెలిగించడం తిరిగి ప్రారంభించమని మండలికి ఆదేశించారు. ఇంతకు ముందులాగే బహుశా వర్షాలు పడటం కోసమని ధుని వెలిగించామంటున్నారని మండలి భావించారు. కానీ బాబా అన్నారు, ఈసారి వర్షాలు పడటం కోసం కాదని, నా పనిలో ఒక ఖచ్చితమైన ప్రయోజనం కోసమని వివరించారు అవతార్ మెహర్ బాబా.
సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు బాబా ధుని వద్ద కూర్చున్నారు. మండలి మరియు ఆ సభలోని ప్రతి ఒక్కరూ వరుసలో నిల్చుని ఎరిచిగారిచే ఒక ప్రత్యేక కోరిక చిహ్నంగా ఇవ్వబడిన మంచి గంధపు ముక్కను బాబా ఆలింగనం ఇచ్చాక, ఆయన వెన్ను తట్టాక పవిత్రంగా భావించి ఆ కోరికను అగ్నికి ఆహుతి చేయాలి. ఈ విషయాన్ని గురించి బాబా ఉదయమే వివరించారు. బాబా అన్నారు, ప్రతీ నెల పన్నెండో తేదీ ధుని వెలిగించబడుతుంది. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు మనం అక్కడ ఉండాలి. మానవ మనస్సు అనంతమైన ఆలోచనలతో నిండి ఉంటుంది. ఈ మనసు పరిమితమైనది, కానీ దాని ఆలోచనలు అనంతం. అందుకని మీ కోరికలను మరియు ఆలోచనలను ఈరోజు ధునిలో దగ్ధం చేయండి. కామము, దురాశ, కోపము వీటిలో కనీసం ఒక్కటైనా ఈ అగ్నిలో దగ్ధం చేయండి అన్నారు మెహర్ బాబా. ధుని ఒక కర్మకాండ అని అడిగినప్పుడు సాధారణంగా బాబా ఆచారాలకి కర్మకాండలకి ఏమాత్రం ప్రాముఖ్యత ఇవ్వవద్దని ఆజ్ఞాపిస్తారు. ఇరిచి ధుని గురించి ఇలా వివరించారు. ఇరిచన్నారు, ధుని మరో విధంగా బాబాని గుర్తు చేసుకోవడమే అని వివరిస్తున్నారు. మరియు అది మన హృదయ ప్రేరణల మీద ఆధారపడి ఉంటుంది. బాబా మీద ఇంకా ఎక్కువ ఏకాగ్రతను కేంద్రీకరించడానికి ఇది ఒక అవకాశం. కానీ నిజమైన ధుని అంటే మానవ హృదయం మరియు నిజమైన అగ్ని భగవంతుని కోసం ప్రేమాగ్ని. మరియు మనం ధైర్యాన్ని కలిగి ఉన్నట్లయితే ఆ ధైర్యంతో ప్రతిరోజు ప్రతి క్షణం మన బంధనాలని ఈ అగ్నిలో తోసివేయడానికి ప్రయత్నించాలి అన్నారు ఇరిచి. కేవలం బంధనాలే కాదు, మనకు మనమే ఈ అగ్నికి ఆహుతి అవ్వాలి అన్నారు ఇరిచి జస్సావాలా. ధుని గురించి కొన్ని విశ్లేషణలు మనం తెలుసుకుందాం. ధునిని కర్మకాండగా చేయకుండగా ఏ ఒక్క హృదయం బలహీనతనైనా ధునికి ఆహుతి చేస్తే జీవితంలో ఎన్నడూ ఆలోచనలో కానీ, మాటలలో కానీ, చేతలలో కానీ తిరిగి ఆ బలహీనతను తీసుకురాకుండా ప్రయత్నించాలి మనం. అరిషడ్వర్గాన్ని అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు అగ్నికి ఆహుతి చేయడమే ధుని ప్రధానోద్దేశం కావాలి. ధుని వెలిగించినప్పుడు ఈ పై విషయాలు ప్రతి ప్రేమికుడు గుర్తుంచుకోవాలి. అందుకే ఇరిచి జస్సావాలా అన్నారు, ధుని అంటే ఒక కర్మకాండ కాదు, బాబా మీద ఇంకా ఎక్కువ ఏకాగ్రతను కేంద్రీకరించడానికి ఇది ఒక అవకాశం అన్నారు ఇరిచి జస్సావాలా. అవతార్ మెహర్ బాబాకి.